లేకపోతే ఎన్నికి రారు, ఎన్నికి రారు.
నిలబడండి, జనాలు నిలబడండి, బాగా నిలబడాలా. రై- రైతు సంక్షేమం కోరే ప్రతి వ్యక్తికి బాగుండాలి.
రోడ్డుకు వచ్చిన కాడికి ఇప్పుడు కరెంట్ కట్ చేశారు.
వీళ్ళు బాగా హైలైట్ చేసి
We want Justice. We want Justice. We want Justice. We want Justice. మాకు సమన్వయం చేయాలి కలెక్టర్ మేడం గారు. చేయాలి. చేయాలి కలెక్టర్ మేడం గారు. చేయాలి. కలెక్టర్ మేడం గారు సమాధానం చెప్పాలి.
చెప్పాలి.
సమన్వయం చేయాలి కలెక్టర్ మేడం గారు. We want Justice. We want Justice. We want Justice. Collector madam గారు మాకు పరిష్కరించాలి.
పరిష్కారం చూపాలి.
సుంకేసుల గ్రామానికి సాగునీరు కావాలి కావాలి సుంకేసుల గ్రామానికి సాగునీరు కావాలి కావాలి సుంకేసుల గ్రామానికి సాగునీరు కావాలి కావాలి.
We want justice.
We want justice.
We want justice.
We want justice.
We want justice. We want justice.
We want justice.
We want justice.
We want justice.
సమాధానం చెప్పాలి చెప్పాలి.
ఆత్మహత్యలే.
మద్దిగుండం చెరువుకు సాగునీరు ఇవ్వకపోతే, మద్దిగుండం చెరువుకు సాగునీరు ఇవ్వకపోతే, మద్దిగుండం చెరువుకు సాగునీరు ఇవ్వకపోతే,
నాకు వీళ్ళు ఫోన్ చేసింటే వచ్చిన.
ఇవ్వకపోతే, సుంకేసుల గ్రామానికి సాగునీరు ఇవ్వకపోతే We want justice. We want justice. We want justice. We want justice. We want justice.
చెప్పాలి.
సుంకేసుల గ్రామానికి సాగునీరు కావాలి కావాలి. సుంకేసుల గ్రామానికి సాగునీరు కావాలి కావాలి. సుంకేసుల గ్రామానికి మద్దిగుండం చెరువుకు సాగునీరు ఇవ్వకపోతే, చెరువుకు సాగునీరు ఇవ్వకపోతే, మద్దిగుండం చెరువుకు సాగునీరు ఇవ్వకపోతే, మద్దిగుండం చెరువుకు సాగునీరు
మీడియా మిత్రులందరికీ నా నమస్కారములు. మాది సుంకేసుల గ్రామము, మిడుతూరు మండలము, నంద్యాల జిల్లా. మా యొక్క పరిధిలో సుంకేసుల గ్రామ పరిధిలో చెరువు నిర్మాణం జరిగినది పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో. ఆ చెరువు నిర్మాణం కోసము మా యొక్క పొలాలు మేము త్యాగం చేసినాము. త్యాగం చేసినందుకు ఈ రోజు మేము అనుభవిస్తున్నాము. వాటిలో మాకు ఒక ఇరవై సంవత్సరాల కిందట మాకు గవర్నమెంట్ కరెంటు కనెక్షన్లను ఇవ్వడం జరిగినది. కానీ ఈ రోజు ఆ కరెంటు కనెక్షన్లను తొలగిస్తున్నారు గవర్నమెంట్ అధికారులు. మేము వాటికి డీడీ కట్టినాము, మేము పైప్ లైన్లు వేసుకున్నాము చేనికి. అవన్నీ చేసుకున్న తర్వాత మీరు ఈ రోజు మా యొక్క కనెక్షన్ తొలగిస్తే మా పంటలు ఇప్పుడు ప్రజెంట్ ఈ మధ్యన ఏమైపోవాలి? మాకు దానికి సమాధానం చెప్పాలి. మేము ఇక్కడ కలెక్టర్ మేడం దగ్గరకు వచ్చి మేము అర్జీ పెట్టుకొని మేము న్యాయపరంగా అడగడం జరిగినది. కానీ ఆమె ఏమంటున్నారు అంటే మేము ఇల్లీగల్ కనెక్షన్లు అంటున్నారు. సరే, మావి ఇల్లీగల్ కనెక్షన్లు, మా సుంకేసుల యొక్క గ్రామాన్ని ఇల్లీగల్ కనెక్షన్లు అయితే ఎస్ఆర్బీసీ కెనాల్ వెంబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని వేల కనెక్షన్లు ఇల్లీగల్ గా ఉన్నాయి. వాటికి సమాధానం మేము క్వశ్చన్ అడిగితే వాటికి సమాధానం చెప్పడం లేదు కలెక్టర్ మేడం గారు. మాకు సుంకేసుల గ్రామానికి పంటలు ఎండిపోయినందున మాకు తక్షణమే న్యాయం జరగాలి. మాకు మాకు కరెంటు కనెక్షన్లు ఇప్పుడే ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాము. మాకు ఆ జలకనూరు చెరువు, మద్దిగుండం చెరువులో కూడా మాకు మాకు వాటర్ ఫెసిలిటీ కల్పించాలి. మేము ఇలా ఎల్లప్పుడూ మాకు మాకు దాంట్లో కూడా మాకు వాటా కల్పించాలి. మేము ఇలా ఎల్లప్పుడూ కొట్లాడాలి అంటే మాతో కాదు. కాబట్టి మాకు తక్షణమే న్యాయం జరగాలి. మాకు న్యాయం జరగకపోతే మాకు ఆత్మహత్యలే శరణ్యము. తీసుకొని చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. మేడం వచ్చేసి మేవి ఇల్లీగల్ కనెక్షన్లు అంటున్నారు. సరే, మావి ఇల్లీగల్ కనెక్షన్లు అయితే ఎస్ఆర్బీసీ కెనాల్ వెంబడి కొన్ని వేల కనెక్షన్లు ఇల్లీగల్ ఉన్నాయి. వాటిని అడిగితే సమాధానం చెప్పడం లేదు. సరే, మావి ఇల్లీగల్ కనెక్షన్లు అంటే మేము ఎక్కడి నుంచి తెచ్చుకొని ఇక్కడ మేము సెట్ చేసుకోలేదు కదా, మేము గవర్నమెంట్ కు డీడీ కట్టినాము కదా, గవర్నమెంట్ అధికారులే కదా మాకు పర్మిషన్ ఇచ్చింది. ఈ రోజు ఇల్లీగల్ కనెక్షన్లు అంటే మా పంటలు ఏమైపోవాలి? ఆ భూమి లోపల పైపులు పాతుకున్నాము, వాటి ఖర్చు ఎవరు భరాయిస్తారు? మాకు కరెంటు బిల్లు కూడా కడుతున్నాము. ఆ రోజు అభ్యర్థన చేసింటే మేము కూడా సైలెంట్ గా ఉండేవాళ్ళం కదా. ఆ రోజు అభ్యర్థన చేయకుండా మీరు ఇరవై ఏళ్ళ తర్వాత అభ్యర్థన చేస్తే మా ఐదు లక్షలు పది లక్షలు ఖర్చు పెట్టి అప్పు తీసుకొచ్చి మరి పైప్ లైన్ వేసుకున్నారు. ఈ రోజు మాకు సమాధానం చెప్పాలి. మాకు తక్షణమే న్యాయం జరగాలి. గవర్నమెంట్ కు డీడీలు కూడా కట్టినాము మేము ఇరవై సంవత్సరాల నుంచి.
నమస్కారం. గౌరవ కలెక్టర్ మేడం గారికి, మీడియా మిత్రులకు మా సుంకేసుల గ్రామం తరపున మేము విన్నవించుకోవడం ఏమంటే, మేము మా ఇంటి సమస్యకు మా పక్కింటి సమస్యకు రాలేదు మేడం. మా గ్రామంలో చెరువుకు కోసం చెరువు ఉంది. ఏం చెరువు? మా సర్వే నంబర్లో నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు సర్వే నంబర్లో రెండు వందల తొంభై ఐదు ఎకరాలు సుంకేసుల భూమి అందులో చెరువు దూరం జరిగింది. మా ఊరు మీద పారిపోతున్నాయి. ఆ పారిపోతుంటే మా వాళ్ళు రైతులు జీవనోపాధి మాకు అది లేక మేము ఆ చెరువు నీళ్లు కట్టుకుంటున్నాము. కట్టుకోవడానికి మీ అధికారులతో కనెక్షన్ తీసుకొని మేము డీజిల్ మొయ్యలేము, డీజిల్ పెట్టే స్తోమత మాకు లేదు. లేక ఆ కరెంట్ కనెక్షన్ తీసుకొని మీరు కనెక్షన్ ఇచ్చారు. ఆ కనెక్షన్ ద్వారా రైతులు పండించుకుంటున్నారు. ఆ పండించుకుంటే మిగతా ఉన్న రైతులు ట్రాక్టర్లు వచ్చి వాళ్ళే పైప్ లైన్ వేశారు, వాళ్ళు కండారా చూశారు. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు మేము జీవనోపాధి నాశనం అయిపోవాలంటే మీరు ఆ జీవనోపాధి మా దగ్గర ఉండి మీరే ఒక జిల్లా అధికారిగా మాకు ఖచ్చితంగా ఈ మార్గం చూపించేంత వరకు దీన్ని విరమించుకోము మేడం. మీరు జిల్లా అధికారి అంటే మాకు తల్లి అంటే వాళ్ళు కాబట్టి మా సుంకేసుల గ్రామాన్ని ఖచ్చితంగా మీరు సందర్శించి ఏ ఒక్క రైతు అయితే వేరే ఫ్యాక్టరీలకు దొంగ కరెంటు వాడితే మీరు అనండి, మేము ఖచ్చితంగా మా మీద క్రిమినల్ కేసులు పెట్టినా మేము అక్యూజులు, కంప్లీట్లీ అక్యూజులు. కాబట్టి మీకు దయచేసి మా సుంకేసుల గ్రామం తరపున మేము చేతులెత్తి నమస్కారం చేసుకుంటున్నాం. ఎందుకు మాకు జీవనోపాధి లేదు. ఆ చెరువు ఆ కరెంటు మోటార్ డీజిల్ పెట్టే స్తోమత లేకనే మేము కరెంటు మీ కాళ్ళు ఏళ్ళు పట్టుకొని మండలంలో మేము వేపించుకున్నాం. మీరు అది కూడా మా మీద లేకపోతే ఎట్లా మేడం? మీరు ఎంఆర్ఓతో మాట్లాడతారు, డిఈతో మాట్లాడతారు, ఎవరితో మాట్లాడతారు. మీరు ఖచ్చితంగా ఈ సమస్యను మీరు ఎంత దూరం తీసుకెళ్ళినా మాకు న్యాయం చేయగలరని మీ దగ్గరకు వచ్చాం మేడం. మీరు ఖచ్చితంగా న్యాయం చేయగలరు. మీరు తలుచుకునే వేరే వాళ్ళ మాటలు మాకు వద్దు మేడం. సుంకేసుల చుట్టుపక్కల అన్ని ఊర్లు మా ఊర్లో మా మా ఇల్లు ఆనుకొని పోతున్నాయి నీళ్లు, తాగడానికి ఇబ్బంది మేడం. మేము తాగకపోతే ఎవరు తాగుతారు మేడం? చెప్పండి, దానికి మీరు సమాధానం చెప్పండి. మా ఊరు పొలం పోయింది, మా ఊరు నీళ్లు వద్దు తాగడం తప్ప తప్పని చెప్పండి. మా ఊరు చెరువు మేము వేరే దాన్ని మీరే మార్గం చూపించి వేరే చెరువు తోయండి అని మేము పంటలు పండించుకుంటాం. ఈ చెరువు నీళ్లు మేము వాడుకోకపోతే, ఈ కరెంటు వాడుకోకపోతే డీజిల్ తెచ్చుకునే స్తోమత మాకు లేదు. మా గ్రామ ప్రజలు మూడు వందల కుటుంబాలు సావే శరణ్యం మేడం. ఇది మా సుంకేసుల గ్రామం తరపున మీ అందరికీ ధన్యవాదాలు చేసుకుంటున్నాం.
మాది సుంకేసుల గ్రామం, మాది పొలిమేర. ఏం సార్, మాది పొలిమేర. మాకు కరెంటు గురించి ఎన్నో ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి ఇచ్చినారు గవర్నమెంట్. ఇవాళ అన్ని సంవత్సరాల నుండి ఉండేది ఈ రోజు తొలగేనికి వచ్చినారు. ఏం ఆ పొలిమేర మాదే, చేనులు కూడా మావే. దోగి చెరువుకు మా పొలమే దోగి చెరువు కూడా వేసినారు. ఓకే, పేరు జలకనూరు అని ఉంది పొలిమేరలోని. మా పొలిమేరలోనే చెరువు. వాళ్ళకు నీళ్లు మేము పై నీళ్లు కొట్టుకనీకే, మా ఊరు నుండి వచ్చే నీళ్లు ఆడాడ పెట్టుకొని కొట్టుకనీకే ఇబ్బంది పెడుతున్నారు సార్. అది
కలెక్టర్ మేడం గారు సమన్యాయం చేయాలి.
మాకు కరెక్ట్ మా కనెక్షన్ ఇచ్చి మాకు న్యాయం చేయాలి సార్.